Hi friends, welcome back to Target Khaki YouTube channel. This is Jyothi. కొత్తగా ఈ వీడియో చూస్తున్న అభ్యర్థులైతే మన TARGET KHAKI YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఈ సెషన్లో మనము పర్యావరణ దినోత్సవ సందర్భంగా పర్యావరణానికి సంబంధించి కొన్ని అంశాలను డిస్కస్ చేద్దాం. కొన్ని అంశాలు అని అంటే ఏంటి అని అంటే, ఈ పర్యావరణ దినోత్సవాన్ని ఎప్పటి నుంచి జరుపుతున్నారు అండ్ ఈ ఇయర్ థీమ్ ఏంటి, అసలు ఈ పర్యావరణం అంటే ఏంటి, పర్యావరణానికి సంబంధించిన చట్టాలు ఏమైనా ఉన్నాయా, పర్యావరణానికి సంబంధించిన ఉద్యమాలు ఏమైనా ఉన్నాయా, తదితర అంశాలు అనేవి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో జూన్ 5 ప్రతి సంవత్సరము మనము జూన్ 5ని ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా నిర్వహించుకుంటాం. ఓకేనండి. సో అయితే ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం అని అంటే, ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటూనే ఎట్ the same time పరిరక్షణ కోసము, పర్యావరణ పరిరక్షణ కోసం అని చెప్పేసి అవగాహన కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా అండి. అయితే పర్యావరణ దినోత్సవాన్ని మరి ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారు, ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాం మనము అని అంటే 1973 నుంచి జరుపుకుంటున్నాం. ఓకేనా అండి. మరి ఏ సంస్థ ఆధ్వర్యంలో ఈ పర్యావరణ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము అని అంటే యుఎన్ఈపి. యుఎన్ఈపి అంటే ఏంటండి? United Nations Environment Programme. Okay, ఈ యుఎన్ఈపి ఆధ్వర్యంలో 1973 నుంచి మనం ప్రతి సంవత్సరం జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. క్లియర్? ఓకే, 365 రోజులు ఉంటే దాంట్లో ఈ జూన్ 5నే మనం ఈ పర్యావరణ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాము అని అంటే 1972లో స్వీడన్ రాజధాని అయినటువంటి స్టాక్హోమ్లో ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మొట్టమొదటి పర్యావరణ సదస్సు అనేది జరుగుతుంది. ఓకేనా అండి. మొట్టమొదటి పర్యావరణ సదస్సు ఎప్పుడు జరుగుతుంది? 1972 స్టాక్ హోమ్లో పర్యావరణ సదస్సు అనేది జరుగుతుంది. ఈ సదస్సులో, ఈ సమావేశంలో ఈ పర్యావరణ సమస్యలను ఎదుర్కోవడానికి అని చెప్పేసి ఒక సంస్థని ఏర్పాటు చేస్తారు. ఆ సంస్థ ఏంటి అని అంటే యుఎన్ఈపి, యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తారు. ఓకే, ఇది ఎప్పుడు ఏర్పాటు అవుతుంది? 1972 జూన్ 5న ఈ సదస్సు అనేది జరుగుతుందండి. ఓకే, జూన్ 5 నుంచి 16 వరకు జరుగుతుంది. ఈ సదస్సులోనే మనకు యుఎన్ఈపి అనేది ఏర్పాటు కావడం జరిగింది, జూన్ 5న ఏర్పాటు కావడం జరిగింది. సో ఈ సంస్థ ఏర్పాటైనందుకు గుర్తుగా మనము ప్రతి సంవత్సరము జూన్ 5ను పర్యావరణ దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఓకేనా అండి, క్లియర్ ఇంతవరకు? ఓకే, సో మరి ఈ ఇయర్ థీమ్ ఏంటి అని అంటే, ఈ ఇయర్ థీమ్ వచ్చేసి ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది ఈ ఇయర్ థీమ్ అండి. ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్ తెలుగులో ఏంటి అని అంటే మనకు ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేయడం అనేది ఈ ఇయర్ థీమ్. ఓకే, అయితే ఈ పర్యావరణం అని అంటే ఏంటి? యాక్చువల్గా ఈ పర్యావరణ పదం అని అంటే ఏంటి, లేకపోతే పర్యావరణ పదం ఎక్కడి నుంచి వచ్చింది, పర్యావరణం అంటే అసలు డెఫినేషన్ ఏంటి అని అంటే, ఈ పర్యావరణం అని అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? ఎన్విరాన్మెంట్ అని అంటారు. ఓకే, ఎన్విరాన్మెంట్ అని అంటారు. ఎన్విరాన్మెంట్ అనే ఇంగ్లీష్ పదము ఎన్విరానర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి వచ్చిందండి. చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగాడు, చాలా ఎగ్జామ్స్లో చాలాసార్లు అడగడం జరిగింది. ఓకేనా అండి. ఎన్విరాన్మెంట్కి సంబంధించిన క్వశ్చన్లో. ఓకే, ఎన్విరాన్మెంట్ అనే ఇంగ్లీష్ పదము ఎన్విరానర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి ఉద్భవించడం జరిగింది. ఓకేనా అండి? మనం యూజువల్గా ఏమనుకుంటామంటే ఒక పదం ఎక్కడి నుంచి ఉద్భవించింది అని అంటే గ్రీకో లాటినో అని చెప్పేసి అని అనుకుంటాం. ఓకేనా అండి? ఈ ఎన్విరానర్ అని అంటే అర్థం ఏంటి అని అంటే ఆవరించి ఉన్న అని చెప్పేసి అర్థం. ఓకేనా అండి? ఆవరించి ఉన్న అని అర్థం, చుట్టూ ఆవరించి ఉన్న అని చెప్పేసి ఈ ఎన్విరానర్ అనే ఫ్రెంచ్ పదానికి అర్థం ఏంటంటే చుట్టూ ఆవరించి ఉన్న అని అర్థం. ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి పొల్యూషన్ అనే పదం గురించి చెప్తానండి. పొల్యూషన్ అనే ఇంగ్లీష్ పదము ఏ పదం నుంచి ఉద్భవించింది అంటే పొల్యూటోనియం అనే లాటిన్ పదం నుంచి ఉద్భవించింది. అంటే ఏంటి అని అంటే ఈ లాటిన్ పదానికి అర్థం ఏంటి అంటే అపరిశుభ్రత అని అర్థం. ఓకేనా అండి? అపరిశుభ్రత. సో ఓకే, ఇది ఈ పర్యావరణం అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి చెప్పుకున్నాం. మరి అసలు పర్యావరణం అంటే ఏంటి? ఈ పర్యావరణం అంటే మన చుట్టూ ఆవరించి ఉన్నదాన్నే పర్యావరణం అని అంటారు. అంటే లైక్ గాలి కానివ్వండి, నీరు కానివ్వండి, చెట్లు కానివ్వండి, నేల కానివ్వండి, ఉష్ణోగ్రత కానివ్వండి, కాంతి కానివ్వండి, ఇవన్నీ కూడా పర్యావరణంగా చెప్పవచ్చును. ఓకే, మరి 1986 పర్యావరణ పరిరక్షణ చట్టం ప్రకారం ఈ పర్యావరణం అంటే డెఫినేషన్ ఏంటి అని అంటే 1986 పర్యావరణ పరిరక్షణ చట్టం ఎప్పుడు వచ్చిందండి? పర్యావరణ పరిరక్షణ చట్టం ఎప్పుడు వచ్చింది? 1986లో వచ్చింది. దీని ప్రకారం పర్యావరణం అంటే డెఫినేషన్ ఏంటి అని అంటే జీవుల పెరుగుదలను, ప్రత్యుత్పత్తికి తోడ్పడే కారకాలు ఏవైతే ఉన్నాయో బాహ్య కారకాలను ఇంతకుముందే చెప్పాను. బాహ్య కారకాలు అంటే ఏంటి? చెట్లు కానివ్వండి, గాలి, నీరు, నేల, ఉష్ణోగ్రత, కాంతి తదితరాలను మనం బాహ్య కారకాలుగా చెప్తారు. ఓకే, ఇది దీనికి సంబంధించిన డెఫినేషన్. మరి ఈ 1986 పర్యావరణ పరిరక్షణ చట్టం అనేది ఎందుకు వస్తుంది, ఎందుకు వచ్చింది కారణం తెలుసుకుంటే ఇది భోపాల్ గ్యాస్ ట్రాజెడీ వల్ల వచ్చిందండి. Bhopal gas tragedy, Bhopal gas దుర్ఘటన అని అంటారు. ఓకే, ఇది ప్రపంచంలోనే అతి పెద్ద పారిశ్రామిక దుర్ఘటనగా చెప్తారు. సో ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్తే ఈ భోపాల్ గ్యాస్ ట్రాజెడీ అనేది 1984, ఈ భోపాల్ గ్యాస్ ట్రాజెడీ అనేది ఎప్పుడు జరిగింది అని అంటే భోపాల్ గ్యాస్ ట్రాజెడీ ఎప్పుడు జరిగింది అని అంటే 1984 డిసెంబర్ 3 తెల్లవారుజామున 2 గంటలకి. ఓకే, ఉదయం 2 గంటలకి ఆ ప్రాంతంలో ఈ భోపాల్ గ్యాస్ ట్రాజెడీ అనేది మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగింది. సో అయితే అంశం ఏంటి అని అంటే అమెరికాకు చెందిన యూనియన్ కార్బైడ్ అనే పెస్టిసైడ్ కంపెనీ, దాని యొక్క సంస్థ భోపాల్లో ఉంటుంది. ఈ పెస్టిసైడ్ కంపెనీ నుంచి మనకి ఏంటి అని అంటే మిక్ అనే విషవాయువు అనేది వెలువడడం జరిగింది. మిక్ అంటే ఏంటి అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఈ డేట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మిక్ అంటే ఏంటి అంటే methyl isocyanate, methyl isocyanate. Okay, మిక్ అని అంటారు. ఓకే, ఈ విషవాయువు వెలువడంతో తెల్లారే సరికల్లా చాలామంది విగత జీవులుగా మారారు. తర్వాత చాలామంది పిల్లలు అనాథలుగా మారిండ్రు, ఎంతోమంది వికలాంగత్వంతో ఉన్నారు. ఓకేనండి, అంటే వైకల్యం చెందింది. ఇప్పటి వరకు కూడా దీని యొక్క ప్రభావం అనేది ఇంకా కొనసాగుతూనే ఉన్నది. అండ్ ఎంతోమంది ఉద్యమకారులు కూడా ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సరైన న్యాయం జరగలేదు అని చెప్పేసి ఇప్పటికి కూడా పోరాడుతూనే ఉన్నారు. దాదాపుగా 5 లక్షల మందికి హాని అనేది జరిగింది. అది ప్రాణహాని కావచ్చు, తర్వాత ఎన్నో రకాలుగా ఇప్పటికీ కూడా చాలామంది క్యాన్సర్ బారిన క్యాన్సర్ పేషెంట్స్ అనేవాళ్ళు ఉన్నారనమాట ఈ గ్యాస్ ట్రాజడీ వల్ల. ఓకేనండి. సో మిక్ అనే ఈ ఐసోసైనైడ్ అనే ఈ మీథైల్ ఐసోసైడ్ అనే విషవాయువు అనేది వెలువడంతో ఈ ట్రాజడీ అనేది జరుగుతుంది. అప్పుడు మన భారత ప్రభుత్వం ఈ గాలి, నీరు, పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో పర్యావరణ సమస్యలను ఎదుర్కోవడానికి అని చెప్పేసి ఒక చట్టం ఉండాలి అని చెప్పేసి పర్యావరణ పరిరక్షణ చట్టం 1986లో చేయడం జరిగింది. ఓకేనా అండి. సో ఇది అంశం. మరి ఈ పర్యావరణానికి సంబంధించి రాజ్యాంగంలో ఎలాంటి పరిరక్షణలు ఉన్నాయి అని చెప్పుకుంటే ఈ పర్యావరణానికి సంబంధించి 1976లో 42వ రాజ్యాంగ సవరణ, ఓకే, రాజ్యాంగ సవరణ చట్టం ఉంటుంది కదా, దీన్ని మినీ రాజ్యాంగం అని చెప్తారు. ఓకే, 1976లో చేసినటువంటి 42వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారము ఈ పర్యావరణ పరిరక్షణ అంశాలను చేర్చిందనమాట. ఈ రాజ్యాంగ సవరణ చట్టంలో పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన అంశాలను చేర్చడం జరిగింది. అండ్ అంతేకాకుండా మనకు ఆదేశిక సూత్రాలు ఉంటుంది కదా, ఆదేశిక సూత్రాల్లోని 48A ప్రకారం ఏంటి అని అంటే ఈ అడవులను తర్వాత వన్యప్రాణులను పెంపొందించడం, సంరక్షించే బాధ్యత రాజ్యానిదే అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఏది ఈ ఆదేశిక సూత్రాలలోని 48A అనే ఆర్టికల్ ఏమని చెప్తుంది అని అంటే ఈ అడవులను తర్వాత వన్యప్రాణి సంరక్షణను కాపాడడం, సంరక్షించడం, పెంపొందించడం లాంటి చర్యలు అనేది దాని బాధ్యత అనేది రాజ్యాంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ ప్రాథమిక విధుల్లోని ఆర్టికల్ 51 క్లాస్ G ఏమని చెప్తుందంటే ఈ సహజ పర్యావరణాన్ని అంటే లైక్ సరస్సులు కానివ్వండి, నదులు కానివ్వండి, ఇలాంటి వాటిని వన్యప్రాణులను కానివ్వండి కాపాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుంది అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఓకేనా అండి. ఇది రాజ్యాంగ సంరక్షణలు, ఇది పర్యావరణానికి సంబంధించి. నెక్స్ట్ వస్తే మరి ఈ పర్యావరణానికి సంబంధించి మరి ఈ పర్యావరణంలో మనకు కొన్ని భాగాలు అనేటివి ఉంటాయి. భాగాలు అంటే ఏంటి? ఈ పర్యావరణానికి సంబంధించిన భాగాలు ఏంటి అని అంటే అటవీ సంరక్షణ అండ్ జీవ వైవిధ్య సంరక్షణ, తర్వాత కాలుష్యం నుంచి రక్షణ. ఓకే, కాలుష్యం నుంచి రక్షణ. ఈ పర్యావరణ భాగాలు ఏమని చెప్పుకుంటున్నాం? అటవీ సంరక్షణ, జీవ వైవిధ్య సంరక్షణ, తర్వాత కాలుష్యం నుంచి రక్షణ. ఈ అటవీ సంరక్షణ గురించి చెప్పుకుంటే మనకు 1952లో మొట్టమొదటి జాతీయ అటవీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. 1952లో అంటే ఇది ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అండి. మనకు బిఫోర్ ఇండిపెండెన్స్, స్వతంత్రం రాకంటే ముందుగా ఒక జాతీయ అటవీ విధానం అనేది ఉంటుంది. అదేంటో చెప్తాను. అంతకంటే ముందుగా ఈ 1952 జాతీయ అటవీ విధానం ప్రకారం మన భారతదేశంలో అటవీ విస్తీర్ణం అనేది ఎంత ఉండాలి అని చెప్పేసి డిసైడ్ చేశారు అని అంటే 33.33%గా ఉండాలి అని చెప్పేసి డిసైడ్ చేయడం జరిగింది. ఏది? 1952 జాతీయ అటవీ విధానం ప్రకారం. ఓకేనా అండి. అయితే ఇంతకంటే ముందు, ఇది స్వతంత్ర భారతదేశంలో ఇంతకంటే ముందు 1894లో జాతీయ అటవీ విధానం అనేది చేసిండ్రు. ఓకేనా అండి. ఈ 1894 జాతీయ అటవీ విధానం అనేది దీన్ని మన భారతదేశంలో మొట్టమొదటి జాతీయ విధానం అని అంటారు. అభ్యర్థులు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది భారతదేశం చేసిన మొట్టమొదటి జాతీయ విధానం. కానీ ఎప్పుడు? స్వతంత్రం రాకంటే ముందు. స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి జాతీయ విధానం ఏంటిది? 1952 జాతీయ అటవీ విధానం. ఓకేనా అండి. ఈ జాతీయ అటవీ విధానం ప్రకారం 1894 జాతీయ అటవీ విధానం ప్రకారమే మనకు ఇంపీరియల్ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ని ఒకదాన్ని ఏర్పాటు చేశారు. ఓకేనా అండి. ఇంపీరియల్ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎప్పుడు ఏర్పాటు చేస్తారు అని అంటే 1906లో ఏర్పాటు చేస్తారు. ఓకే, మరి దీన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తారు అంటే డెహ్రాడూన్. ఓకే, డెహ్రాడూన్ కేంద్రంగా ఏర్పాటు చేస్తారు. ఇదే తర్వాత కాలంలో మనకు ఎఫ్ఆర్ఐగా, ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్గా మారుతుంది. ఓకే, ఇది 1894 జాతీయ అటవీ విధానం గురించి. 1952 జాతీయ అటవీ విధానం ప్రకారం ఏమని చెప్పుకున్నాము? 33.33% అటవీ విస్తీర్ణం ఉండాలని చెప్పేసి చెప్పారు అని చెప్పేసి చెప్పుకున్నాం. ఓకేనా అండి. ఇది అటవీ విధానానికి సంబంధించి. అండ్ మరి అటవీ సంరక్షణ చట్టం ఎప్పుడు వచ్చింది అని అంటే 1980లో అటవీ సంరక్షణ చట్టం అనేది చేశారు. ఓకేనా అండి. మరి ఇంతకు ముందు ఇది స్వతంత్ర భారతదేశంలో చేసిన మొట్టమొదటి అటవీ సంరక్షణ చట్టం. మరి అంతకంటే ముందు ఎప్పుడు చేసిందంటే 1922లో మొట్టమొదటి అటవీ చట్టం అనేది చేయడం జరిగింది. ఓకేనా అండి. అది బిఫోర్ ఇండిపెండెన్స్, ఇది ఆఫ్టర్ ఇండిపెండెన్స్. అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అండ్ ఇది అటవీ సంరక్షణకు సంబంధించి. అండ్ జీవ వైవిధ్య సంరక్షణ చట్టం అనేది ఎప్పుడు వస్తుంది అని అంటే 2002లో వస్తుందండి జీవ వైవిధ్య సంరక్షణ చట్టం. ఓకే, కాలుష్యం నుండి రక్షణ. ఈ కాలుష్యం నుండి రక్షణ అంటే కాలుష్యం అనేది మనకు ధ్వని కాలుష్యం ఉంటుంది, వాయు కాలుష్యం ఉంటుంది, నేల కాలుష్యం ఉంటుంది, నీటి కాలుష్యం ఉంటుంది. సో ఈ కాలుష్యానికి సంబంధించి ఈ కాలుష్యాన్ని ఎదుర్కోవడానికి అని చెప్పేసి మన భారత ప్రభుత్వం ఎన్నో చట్టాలను చేసింది. దాంట్లో భాగంగా మనకు చట్టాలు ఏంటి అని అంటే జల కాలుష్య నివారణ నియంత్రణ చట్టం. ఓకేనా అండి. ఏంటి జల కాలుష్య నివారణ నియంత్రణ చట్టం ఎప్పుడు వచ్చింది అని అంటే 1974లో వచ్చింది. ఓకేనా అండి. ఈ చట్టం అనేది ఏ ఉద్యమం ఫలితంగా వచ్చింది అని అంటే సోన్ ఉద్యమం ఫలితంగా వచ్చింది. ఓకేనా అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సోన్ ఉద్యమం ఫలితంగా 1974లో మనకు జల కాలుష్య నివారణ నియంత్రణ చట్టం అనేది రావడం జరిగింది. మనకు వన్యప్రాణి సంరక్షణ చట్టం అనేది 1972లో రావడం జరిగింది వన్యప్రాణి సంరక్షణ చట్టం. ఓకే, 1972లో చేసిండ్రు. జల కాలుష్య నివారణ నియంత్రణ చట్టం అని 1974లో చేసిండ్రు. తర్వాత వాయు కాలుష్య నివారణ నియంత్రణ చట్టం, వాయు కాలుష్య నివారణ నియంత్రణ చట్టం అనేది ఎప్పుడు వస్తుంది అని అంటే 1981లో వస్తుంది. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం పర్యావరణ పరిరక్షణ చట్టం అనేది 1986లో భోపాల్ గ్యాస్ ట్రాజడీ తర్వాత ఫలితంగా మనకు చేయడం జరిగింది. తర్వాత మనకు జీవ వైవిధ్య చట్టం అనేది ఇంతకుముందే చెప్పుకున్నాము, అది 2002లో చేయడం జరిగింది. తర్వాత అటవీ హక్కుల చట్టం, అటవీ హక్కుల చట్టం అనేది 2006లో చేయడం జరిగింది. అటవీ హక్కుల చట్టం ఎప్పుడు వచ్చింది అని అంటే 2006లో చేసిండ్రు. ఓకేనా అండి. And national green tribunal act ఏదైతే ఉందో, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్, ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింది అని అంటే 2010లో చేయడం జరిగింది. ఇవి పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన కొన్ని చట్టాలు. ఓకేనా అండి, మన భారతదేశంలో ఉన్నటువంటి పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన కొన్ని చట్టాలు. దీని తర్వాత ఈ పర్యావరణానికి సంబంధించిన కొన్ని ఉద్యమాలు ఏంటో చూద్దాం మనం. ఈ ఉద్యమాలు వచ్చేసి ఈ అడవుల నరికివేతకు వ్యతిరేకంగా వచ్చిన పెద్ద ఉద్యమం ఏంటి అని అంటే Chipko movement. Very very important అండి. ఈ చిప్కో మూమెంట్, ఈ చిప్కో అంటే ఏంటి అని అంటే, చిప్కో అంటే అర్థం ఏంటి అని అంటే హత్తుకోవడం. ఓకే, ఇది ముఖ్యంగా అడవుల నరికివేతకు వ్యతిరేకంగా వచ్చింది. ఎక్కడ వచ్చింది అని అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని గర్వాల్ అనే హిమాలయ ప్రాంతంలో చమోలి అనే జిల్లాలోని మండల్ అనే గ్రామంలో ఈ చిప్కో మూమెంట్ అనేది వచ్చింది. ఓకేనా అండి. చిప్కో అంటే అర్థం ఏమని చెప్పుకున్నాం? హత్తుకోవడం. అంటే మహిళలు ఏం చేశారంటే ఈ అడవుల నరికివేతకు వ్యతిరేకంగా చెట్లను ఇలా హత్తుకున్నారనమాట. సో అందుకోసం అని చెప్పేసి దీనికి చిప్కో మూమెంట్ అని చెప్పేసి పేరు రావడం జరిగింది. దీనికి ఈ మూమెంట్కు సారథ్యం వహించిన నాయకులు ఎవరు అని అంటే, ఈ ఉద్యమాన్ని నడిపిన నాయకులు ఎవరు అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, Sunderlal Bahuguna, Sunderlal Bahuguna and Chandi Prasad Bhatt. Very very important అండి. సుందర్లాల్ బహుగుణ గారు ఇటీవలే మరణించడం జరిగింది. చండీ ప్రసాద్ భట్. ఓకే, సుందర్లాల్ బహుగుణ అండ్ చండీ ప్రసాద్ భట్. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన మహిళ ఎవరు అని అంటే గౌరీదేవి అండి. గౌరీదేవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఓకే, తత్ఫలితంగా మనకేంటి అని అంటే ముఖ్యంగా ఈ చిప్కో మూమెంట్ అనేది దేనికి వచ్చింది? అడవుల నరికివేతకు వ్యతిరేకంగా వచ్చిందని చెప్పేసి చెప్పుకున్నాము. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించింది వీళ్ళు. ఓకేనా అండి. సో ఇది పర్యావరణ సంరక్షణలో భాగంగా వచ్చిన ఒక ఉద్యమం. అండ్ ఇంకొక ఉద్యమం వచ్చేసి మనకు సైలెంట్ వ్యాలీ ఉద్యమం. సైలెంట్ వ్యాలీ ఉద్యమం. ఈ ఉద్యమం అనేది ఏంటి అని అంటే కుంతిపూజ, కేరళలోని కుంతిపూజ అనే నది పైన నిర్మించతలపెట్టినటువంటి ఒక జల విద్యుత్ కేంద్రానికి వ్యతిరేకంగా వచ్చింది. ఓకేనా అండి. మరి దీంట్లో ఈ ఉద్యమంలో ముఖ్యంగా చెప్పుకుంటే కేరళకు చెందినటువంటి సుగత కుమారి అనే మహిళ ఒక గేయం ద్వారా, ఏం గేయము అంటే మరదిను స్మృతి, మరదిను స్మృతి, మరదిను స్తుతి అనే గేయం ద్వారా సేవ్ సైలెంట్ వ్యాలీ క్యాంపెయిన్ అనే ద్వారా ఉద్యమించడం జరిగింది. ఓకేనా అండి. సుగత కుమారి అనేటామె ఈ మరదిన్ స్తుతి అనే గేయం ద్వారా ఈ సేవ్ సైలెంట్ వ్యాలీ క్యాంపెయిన్ను నిర్వహించడం జరిగింది. అండ్ ఎంఎస్ స్వామినాథన్ అండి, ఎంఎస్ స్వామినాథన్ హరిత విప్లవ పితామహుడు అని చెప్పుకుంటాం కదా, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ ఈ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అండ్ సలీం అలీ ఇతను ఫేమస్ ఆర్నిథాలజిస్ట్. ఓకేనా అండి. అండ్ ఈ సలీం అలీ దీంట్లో పాల్గొనడం జరిగింది. తర్వాత రొమ్యులస్ విట్టేకర్ తదితరులు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ఇతను ఏంటి, ఈ రొమ్యులస్ విట్టేకర్ అనే ఆయన ఎవరు అని అంటే మద్రాసులో పాములు మరియు మొసళ్ళ సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, అయితే ఈ వీళ్ళ కృషి ఫలితంగా ఈ సైలెంట్ వ్యాలీ పైన నిర్మించినటువంటి జల విద్యుత్ కేంద్రాన్ని ఆపేసి, కేరళ గవర్నమెంట్ ఆపేసి ఈ సైలెంట్ వ్యాలీ అనే 1985లో సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా అండి. ఇది మరొక ఉద్యమం. ఓకేనండి. సో ఇవి పర్యావరణానికి సంబంధించిన ఉద్యమాలు. ఈ కంప్లీట్గా ఏంటి అని అంటే ఈరోజు పర్యావరణానికి సంబంధించిన రోజు కాబట్టి ఇవి మనము అనేది డిస్కస్ చేసుకున్నాము.